అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే. ఇద్దరి సర్టిఫికేట్స్ ప్రిన్సిపాల్ చేతిలో పెట్టారు. ముందు సుష్మా సర్టిఫికేట్స్ చెక్ చేసి, ఓకే మీరు ఫీ పే చేసి రేపటి నుండి కాలేజ్కి రావచ్చు అని చెప్పాడు. ఓకే సార్ అనింది. కింద అంజలి సర్టిఫికేట్స్ని తీసి చూడగానే అంజలి అని పేరుని చూసి, హో హర్ష చెప్పిన నేమ్ ఈ అమ్మాయినే అనుకుంటా అని తను చెప్పిన డైలాగ్స్ ఆ అమ్మాయికి విసిరాడు. మీరు కాలేజ్ టాపర్, స్టేట్ ఫస్ట్ వచ్చారు, హో బ్రిలియంట్ స్టూడెంట్ అనగానే thank you sir అనింది అంజు నవ్వుతూ. రేపటి నుండి కాలేజ్కి రావచ్చా సార్ అనగానే సర్టిఫికేట్స్ అన్నీ చెక్ చేసి, ఇందులో ఒక సర్టిఫికేట్ మిస్ అయింది అన్నాడు. లేదు సార్, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి అనింది అంజు. లేదమ్మా చూడండి మీరే అని సర్టిఫికేట్స్ తన చేతిలో పెట్టాడు. అంజలి అన్నీ చెక్ చేసింది. అవును, ఒక సర్టిఫికేట్ మిస్ అయింది, అది లేకపోతే జాయిన్ చేసుకోవడం కుదరదమ్మా అన్నాడు ప్రిన్సిపల్. తను అలా అనగానే షాక్ అయి టెన్షన్ పడుతూ ఉంది అంజు. అయ్యో సార్, మేము చాలా దూరం నుండి వచ్చాం, మీరు అలా అంటే ఎలా సార్ అన్నాడు రాజు. నేనేం చేయలేనండి, సర్టిఫికేట్ ఖచ్చితంగా కావాలి అనగానే, అలా అనకండి సార్, తను చాలా కష్టపడి చదివి స్టేట్ ఫస్ట్ వచ్చింది, తన ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్, తనకు స్టడీ చాలా ఇంపార్టెంట్, అలా అనకండి అని రాజు చాలా రిక్వెస్ట్ చేశాడు. అవును సార్, ప్లీజ్ అలా అనకండి అని చాలా బ్రతిలాడుతోంది అంజు. ప్రిన్సిపాల్కి లోపల చాలా బాధగా ఉన్నా పైనుండి ఆర్డర్స్ రావడంతో ఒకే ఒక్క ఆప్షన్ ఉంది, చేస్తారా అన్నాడు. ఏంటి సార్, ఏంటో చెప్పండి, ఖచ్చితంగా చేస్తాము అనగానే 30,000 కాలేజ్ ఫీ పే చేయాలి అనగానే షాక్ అయ్యి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉన్నారు. మేము చాలా పేదవాళ్ళం, మా దగ్గర అంత డబ్బు లేదు సార్, ఫ్రీ సీట్ అన్నారు కదా అని ఇంత దూరం రావాల్సి వచ్చింది, ఇంత ఫీ కట్టాలని తెలిస్తే ఇంత దూరం వచ్చేదాన్ని కాదు సార్, మీరు అలా అనకండి అని తను చాలా రిక్వెస్ట్ చేస్తూ ఉంది. ప్రిన్సిపల్కి లోపల చాలా బాధపడ్డాడు. వీళ్ళతో గొడవ ఎందుకు పెట్టుకున్నావమ్మా, చూస్తే మంచిదానిలా ఉన్నావు అని మనసులో అనుకున్నాడు. సరే లాస్ట్ అండ్ ఫైనల్ 20,000 పే చేయండి అనగానే అతి కష్టం మీద ఆ మాత్రం ఫీ తగ్గించారు అని అనుకొని వాళ్ళు ఇంకేం మాట్లాడకుండా సరే సార్ అని వెళ్ళిపోయారు. హర్షకు కాల్ చేసి చెప్పాడు ప్రిన్సిపల్. హర్ష I will smile ఇస్తూ, Anju baby be ready to enjoy the torture అనుకుంటూ కాల్ కట్ చేశాడు. ఇప్పుడు ఏం చేద్దామన్నయ్య అనింది అంజు. నేను కడతానులేమా అన్నాడు రాజు. అయ్యో వద్దన్నయ్య, ఏదో గుర్తొచ్చిన దానిలా అన్నయ్య నేను పార్ట్ టైం జాబ్ చేస్తాను, ఈ సిటీలో మీకు ఎవరైనా తెలిస్తే నాకు జాబ్ ఇప్పించండి, అది నువ్వు చేసే పెద్ద హెల్ప్ అనయ్యా. అయ్యో అంత మాట, ఇక్కడ నా ఫ్రెండ్ ఒకడు రెస్టారెంట్లో సూపర్వైజర్గా పనిచేస్తున్నాడు, వాడికి కాల్ చేసి అడుగుతాను అని వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేశాడు రాజు. హలో రాజు, ఎలా ఉన్నావురా అని అడిగాడు రాజు. ఫ్రెండ్ సుబ్రహ్మణ్యం. సుబ్బు, హా బాగున్నానురా, నువ్వెలా ఉన్నావు? నేను బాగున్నాను. నిన్నొకటి అడుగుదామని కాల్ చేశానురా. ఏంట్రా? నా చెల్లి ఇక్కడ హెచ్విఆర్ కాలేజ్లో చదువుతోంది, తనకి ఏదైనా పార్ట్ టైం జాబ్ ఇప్పిస్తావేమో అని అనగానే, సరేరా నేను ఏదైనా ఖాళీగా ఉందేమో చూసి చెబుతాను అని కాల్ కట్ చేశాడు. నా ఫ్రెండ్కి కాల్ చేశా అంజు, తను ఏదైనా పోస్టు ఖాళీగా ఉంటే నీకు జాబ్ ఇస్తానని చెప్పాడు. అందులో మళ్ళీ ఫోన్ రావడంతో లిఫ్ట్ చేశాడు రాజు. ఆ చెప్పరా. ఒకటి ఖాళీగా ఉందిరా, రేపటి నుండి వచ్చి జాయిన్ అవ్వమను. సరేరా, తన పేరు అంజలి, ఓకేనా? ఓకేరా, రెస్టారెంట్ అడ్రస్ చెప్తా రాసుకో అని అనగానే తను అడ్రస్ చెబుతుంటే అంజలి నోట్ చేసుకుంటూ ఉంది. టైం వచ్చేసి 6 to 8 అని అనగానే ఓకేరా అన్నాడు. శాలరీ ఎంత అని అడగన్నయ్యా. శాలరీ ఎంతరా అడిగాడు. 15,000 అని అనగానే సరే అన్నాడు రాజు. ఓకే అని కాల్ కట్ చేశాడు. అంజు, రేపటి నుండి నువ్వు జాయిన్ అవ్వచ్చు. సరే అన్నయ్య, హాస్టల్ కూడా చూద్దాం పదండి అని హాస్టల్కి తీసుకొచ్చాడు. తన బడ్జెట్లో ఎక్కడా హాస్టల్ దొరకదు. ఒకే ఒక దగ్గర హాస్టల్ 9,000 కంటే తక్కువ ఇవ్వమని చెబితే సరే అని తప్పక ఒప్పుకుంటుంది. అంజు ఒక్కోటి లెక్కలు వేసుకుంటూ ఉంది. ఓకే ఏం చేస్తాం, ఖర్చులు కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది అని అనుకొని హాస్టల్లో ఫీ కడతాడు రాజు. నేను శాలరీ వచ్చిన తర్వాత మీకు మనీ సెండ్ చేస్తా అన్నయ్య అనగానే, నేను అడిగానా, ఎందుకు నన్ను పరాయివాణ్ణి చేసేస్తున్నావు అన్నాడు రాజు. ఆల్రెడీ నువ్వు నాకు చాలా హెల్ప్ చేసావన్నయ్య, నీ దగ్గర నుండి మనీ కూడా ఎక్స్పెక్ట్ చేస్తే ఇంకా బాగుండదు అనింది. సరే అని వార్డెన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి పైన రూమ్ చూపిస్తుంది వార్డెన్. ఈ రూమ్ ఓకేనా మీకని అడిగాడు రాజు. హా ఓకే అన్నయ్య ఇద్దరు అన్నారు. సరే నేను ఇక వెళ్ళిపోతాను, మళ్ళీ లేట్ అవుతుంది. సరే అన్నయ్య వెళ్ళు అని వాళ్ళ లగేజ్ తీసుకొని రూమ్కి వెళ్తారు. రాజు అక్కడి నుండి శ్రీనివాసపురం వెళ్ళిపోయాడు. మార్నింగ్ నుండి అలసిపోవడంతో ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేసేసి పడుకుంటారిద్దరు. నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకొచ్చిన లగేజ్ అంతా వార్డ్రోబ్లో సర్దుతూ ఉంది అంజు. సుష్మా ఇంకా నిద్ర లేవకపోవడంతో తన లగేజ్ కూడా సర్దేసింది. బట్టలు సర్దేసరికి కాలేజ్ టైం కూడా అవడంతో ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళింది అంజు. ఫ్రెష్ అయ్యి వచ్చి సుష్మని నిద్రలేపింది. సుషి ఇక లేవే, కాలేజ్ టైం అవుతుంది, ఫస్ట్ డేనే లేటుగా వెళ్తే ఎలా చెప్పు అనగానే సుష్మా కళ్ళు నలుపుకుంటూ లేచి, ఓకేనే నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అనుకుంటూ వాష్రూమ్లోకి వెళ్ళింది.
సుష్మా అంజు ఇద్దరు రెడీ అయి కిందకొచ్చి బ్రేక్ఫాస్ట్ చేసి కాలేజ్కి బయలుదేరారు. ఇద్దరు హాస్టల్ నుండి కాలేజ్ కొంత దూరం ఉండడంతో ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అంతలో ఆటో రావడంతో ఆటోలో కూర్చొని కాలేజ్కి వెళ్ళిపోయారు. కాలేజ్ క్యాంపస్ చాలా పెద్దగా ఉంది. కాలేజ్లోకి నడిచి వెళ్ళాలంటే ఒక 1 కిలోమీటర్ అయినా పడుతుంది. ఆటోలు లోపలికి not allowed, only car bikes తప్ప. చాలా రిచ్ కిడ్స్ మాత్రమే చదువుకుంటారు ఆ కాలేజ్లో. ఆటో కాలేజ్ ముందు ఆగానే దిగారు. అక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి వెహికల్ ఉంది. అంజు సుష్మా ఆ కాలేజ్లో చదివే స్టూడెంట్స్ని చూసి షాక్ అయ్యారు. ఏంటి వీళ్ళంతా పొట్టి పొట్టి బట్టలు ఎలా వస్తున్నారు, ఇది కాలేజా పబ్బా అనుకుంటూ ఆశ్చర్యపోతున్నారు వాళ్ళందరినీ చూసి. వీళ్ళిద్దరు మాత్రం చూడీదార్ వేసుకుని జడని అల్లుకొని నార్మల్గా రెడీ అయ్యి కాలేజ్ క్యాంపస్ నుండి నడుచుకుంటూ లోనికి వెళ్తారు. అక్కడ వీళ్ళిద్దరిని చూసి కొంతమంది సీనియర్స్, ఇంత పూర్ గర్ల్స్ని మన కాలేజ్లో ఎక్కడ చూడలేదు, దారి తప్పొచ్చారా ఏంటి అనుకుంటూ ఉన్నారు. కానీ పూర్ గర్ల్స్ అయినా ఫిగర్స్ చూడడానికి మైండ్ బ్లోయింగ్, ఒకసారి వీళ్ళని టచ్ చేద్దాం పదా అంటూ అక్కడున్న ఒక 10 మంది సీనియర్స్, అందులో 4 మెంబర్స్ గర్ల్స్ కూడా ఉన్నారు. అందులో ఒక అమ్మాయి వాళ్ళ దగ్గరికి మనమెందుకురా వెళ్ళడం, వాళ్ళని పిలిస్తే సరిపోతుంది కదా అనింది. హో you are the correct yes అని, hey village poor girls come on అని పిలిచారు. వాళ్ళు అలా వాళ్ళ స్టేటస్ని నొక్కి పట్టి పిలవగానే అంజుకి తిక్క కోపం వస్తుంది. ఏంట్రా పూర్ గర్ల్స్ అని కామెంట్స్ చేస్తున్నావు, ఎక్కడికి రా వచ్చేది అని ధైర్యంగా అనింది. హో ఈ బేబీ చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది, ధైర్యం కూడా చాలా ఉంది. ఆ ధైర్యాన్ని మా దగ్గర చూపించడమే అస్సలు బాలేదు. నువ్వు నన్ను ఎదిరించి మాట్లాడినందుకు పనిష్మెంట్ ఉంటుంది తెలుసా, నువ్వు పనిష్మెంట్ ఇస్తే తీసుకోవడానికి ఎవడూ లేడిక్కడ అనగానే వాడికి తిక్కరేగుతుంది. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు అని తన జుట్టు పట్టుకోబోతాడు. అంతే, అంజు వెనక ఉన్న 6 ఫీట్స్ కటౌట్ని చూసి వాడికి నోటెంబడి మాట రాదు. అంజు అంతా కోపంగా ఉన్నవాడు ఏంటి సైలెంట్ అయిపోయాడు అని వెనక్కి తిరిగి చూడగానే royal blue colour shirt, formal pant, hands pant ప్యాకెట్లో పెట్టుకొని స్టైల్గా యాటిట్యూడ్ మెయింటైన్ చేస్తూ కళ్ళకున్న గాగుల్స్ తీస్తూ సీరియస్గా ఓ లుక్కిచ్చాడు. అంతే, అక్కడున్న వాళ్ళందరూ ఆ చూపులకి భయపడి ఒక్క సెకండ్లో మాయమైపోయారు. ఇదే మంచి టైం అని అనుకొని అంజు సుష్మా అక్కడి నుండి క్లాస్కి వెళ్ళిపోయారు. హర్ష తల తిప్పి చూడగానే అంజు పాప అక్కడ కనిపించదు. హర్ష ఫేస్లో సాడిస్టిక్ స్మైల్ వచ్చి చేరింది. ఎక్కడికి పోతావు బేబీ, నీ కోటింగ్ నా చేతిలో ఉంటుంది, ఎవడో ఇస్తే నా ఈగో ఎలా సాటిస్ఫై అవుతుంది అనుకుంటూ అదే యాటిట్యూడ్ మెయింటైన్ చేస్తూ లోపలికి వెళ్ళిపోయాడు. అంజలి సుష్మా క్లాస్కి వెళ్ళిపోయారు. ఇద్దరు అలా వెళ్ళగానే విచిత్రంగా చూశారు వీళ్ళిద్దరిని. అంజుని చూసి సింప్లీ సూపర్బ్ అని కొందరు అనుకుంటే మరికొందరు మాత్రం పూర్ గర్ల్ అని మూతి తిప్పేసుకున్నారు. వాళ్ళ చూపులకు టెన్షన్గా అనిపించి ఇద్దరూ కలిసి లాస్ట్ బెంచ్ ఖాళీగా ఉండడంతో అక్కడ కూర్చున్నారు. అంతలో లెక్చరర్ వచ్చి క్లాస్ స్టార్ట్ చేశాడు. క్లాస్ సీరియస్గా జరుగుతోంది. అంతలో ప్యూన్ వచ్చి అంజలి అని పిలిచాడు. అంజు నేనేనా అన్నట్లు ఆశ్చర్యపోయి చూస్తుంది. మళ్ళీ అంజలి అని పిలవడంతో లేచి నిలబడింది. మిమ్మల్ని ప్రిన్సిపల్ సార్ రమ్మంటున్నారు అని చెప్పి వెళ్ళిపోయాడు. నన్ను ప్రిన్సిపల్ సార్ ఎందుకు పిలుస్తున్నారు అనుకుంటూ ఆల్రెడీ ప్రిన్సిపల్ సార్ రూమ్ తెలుసు కాబట్టి కిందకి వెళ్తుంది అంజు. సరాసరి ప్రిన్సిపల్ సార్ రూమ్కి వెళ్ళింది. మే I come in sir అనగానే అటువైపు తిరిగి ఉన్న అతను కమిన్ అన్నాడు. ఇది సార్ గొంతులా లేదేంటి అనుకొని లోపలికొచ్చింది అంజు. సార్ పిలిచారంట అనగానే అటువైపు తిరిగి ఉన్న అతను ఇటు తిరగగానే అతన్ని చూసి షాక్ అయింది అంజు. క్రాస్ లెగ్స్ వేస్తూ యాటిట్యూడ్గా చేతిలో పెన్ని తిప్పుతూ కళ్ళకున్న గాగుల్స్ తీస్తూ అంజలి దగ్గరకొచ్చాడు హర్ష. నువ్వేంటిక్కడ అని షాకింగ్గా అడిగింది అంజు. రెస్పెక్ట్ అన్నాడు గట్టిగా. అంజలి భయపడి సార్ అని పిలిచింది. ఇది నా కాలేజ్, నేను ఎలా చెబితే అలా నడుస్తుంది అని తన దగ్గరగా వచ్చి, ఏంటి ఏమన్నావు? నా మీదకి వేలు చూపించి మాట్లాడతావా? ఎంత ధైర్యం నీకు? ఇప్పటి వరకు నా ముందు ఎవ్వరూ ఇంత ధైర్యంగా మాట్లాడలేదు, ఇన్సల్ట్ చేయలేదు. అలాంటిది నన్నే అందరి ముందు ఇన్సల్ట్ చేసి మాట్లాడతావా? How dare you bloody బగా అంటూ అరిచాడు. అంజుకి తను అలా అనగానే సార్ అని గట్టిగా అనింది. తను అలా అనగానే సెకండ్లో తన పీకను పట్టుకొని ఏంటే నోరు లెగుస్తుంది అన్నాడు. ఏంటి సార్, ఒక అమ్మాయితో ఎలా మాట్లాడాలో కూడా తెలీదా అని అనగానే, ఏయ్ ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, గట్టిగా పిసికాననుకో ఇప్పుడే పోతావు, నా ముందు నోరస్సలు లేగకూడదు, నోరు మూసేయ్, లేకపోతే ఈరోజే నీకు చివరి రోజు అవుతుంది అనగానే సైలెంట్గా ఉంది అంజు. ఇది నా కాలేజ్, నా ఏరియా, నేను ఏది చెబితే అదే చేయాలి తప్ప నీ నోటి నుండి ఒక్క వర్డ్ కూడా రాకూడదు. కాదని మాట్లాడావనుకో చంపి పాతేస్తా, ఇక్కడ నీకు చదువు తప్ప అన్నీ ఉంటాయి అని తన మెడ మీద చేతిని తీసి వాల్కి లాక్ చేసి అప్పుడు చూశాడు తనని. బ్లూ కలర్ కుర్తాలో white skin tone, pink colour lips చూస్తుంటేనే ఉరుస్తున్నాయి. కిందకి వస్తే శంఖం లాంటి మెడ. తన కళ్ళని ఇంకాస్త కిందకి తెస్తూ చున్నీతో కవర్ చేసినా గానీ క్రిస్టల్ క్లియర్గా కనబడుతున్న స్ట్రక్చర్ని చూసి సెగనుపాటు చూపు ఆగిపోయి బలవంతంగా కళ్ళని ఇంకాస్త కిందకి తెచ్చాడు. అక్కడే కనబడింది కుర్తాలో ఉందో లేదో అన్నట్లు కనిపిస్తున్న నడుము. ఇంకాస్త కిందకి వచ్చి థైస్ కనిపించట్లేదు. లూజ్ పటియాలా పాయింట్లో పైనుండి కింది వరకు స్కాన్ చేస్తూ ఉండగా అతన్ని గమనించింది అంజు.
ఏంటి వీడి చూపులు ఏదోలా ఉన్నాయి అనుకుంటూ తన ఊపిరి ఆమెకు తగులుతుంటే అంత దగ్గరగా ఉన్న హర్షని చూసి గొంతు బయటకు రాకపోయినా పెకిల్చుకొని సార్ అనింది. ఒక అమ్మాయిని అంత దగ్గరగా చూస్తున్న తనకి ఏదో తెలియని ఫీలింగ్. అంజు మళ్ళీ గట్టిగా సార్ అని పిలిచింది. అప్పుడు ట్రాన్స్లో నుండి బయటకు వచ్చి దూరం జరిగాడు. రోడ్డు నా బాబుది కాకపోయినా ఇది నా సామ్రాజ్యం. నా ముందు నిలబడాలంటేనే భయపడతారు. అలాంటిది నా బాబుని నోటికొచ్చినట్లు తిడతావా? అన్ని మాటలన్న నిన్ను ఊరికే వదిలేస్తాను అనుకున్నావా? హర్షవర్ధన్ రెడ్డి అంటే ఏంటో చూపిస్తాను, వెయిట్ అండ్ వాచ్ అని డెడ్లీగా వార్నింగ్ ఇచ్చాడు. తను అలా మాట్లాడేసరికి అతను ఎంత పవర్ఫుల్నో అర్థమై కొంచెం లొంగి, సార్ అది నేను కావాలని అనలేదు సార్, నాకు చదువంటే చాలా ఇష్టం. నా సర్టిఫికెట్స్ మీ కారు కింద పడి చినిగిపోతాయేమోనని భయం వేసి అలా మాట్లాడాను సార్ అంటుండగా షడాప్ తన దగ్గరికి వచ్చి చదువంటే అంత ఇష్టమా అని సైడిస్టిక్ స్మైల్తో అడిగాడు. అంజుకి తన నవ్వుకి భయం వేసి ఏం చేస్తాడో ఏంటో అని టెన్షన్ స్టార్ట్ అయింది. ఒక్కసారిగా వాళ్ళమ్మ కళ్ళ ముందు కనబడింది. తనకి ఆపరేషన్ కావాలంటే ఇలాంటి ఎన్ని ఇబ్బందులు వచ్చినా తట్టుకోవాలని వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు గుర్తు చేసుకుంది. ఎవరిని పట్టించుకోకు, నీకు చదువు మాత్రమే ముఖ్యం, నువ్వెవరి జోలికి వెళ్ళకూడదు అన్న మాటలు గుర్తు చేసుకొని కొంచెం ధైర్యం కూడగట్టుకొని వాళ్ళమ్మ కోసం సారీ సార్ అనింది అంజు. ఆహా, నీ చదువు ఏమైపోతుందో అని కాంప్రమైజ్ అవుతున్నావా? నువ్వైనా నేను కాను కదా అని కన్నింగ్ స్మైల్ ఇచ్చాడు. అంజు ఇంకా ఏం చేయలేక ఇప్పుడు నేను ఏం చేయాలి సార్ అని అడిగింది. హర్ష అంజు దగ్గరికి వచ్చి తనని సైడ్ లుక్స్తో స్కాన్ చేస్తూ తన చేతిని గోడకి నొక్కి పట్టి, నువ్వేం చేయనవసరం లేదు, నేను పెట్టి టార్చర్ని తట్టుకోవడానికి నీ బాడీని నీ మైండ్ని బలంగా తయారు చేసుకో అని తన కళ్ళలోకి సూటిగా చూస్తూ అనగానే అతని చూపుల దాటికి కళ్ళు దించేస్తుంది అంజు. తను అలా దించగానే తన బుగ్గలు రెండు ఒత్తిపట్టి తన వైపుకు తిప్పుకొని లుక్ ఎట్ మీ అన్నాడు. అంజుకి బుగ్గలు అలా నొక్కగానే నొప్పికి కళ్ళల్లో నుండి నీళ్లు పటపట కారుతూ ఉన్నాయి. చేతికైన గాయం కూడా తను పట్టుకోగానే రేగి ఇంకా రక్తం కారుతూ ఉంది. తనని అలా చూసి, ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే, పోను పోను నీకే తెలుస్తుంది ఈ హర్ష అంటే ఏంటో. తక్కువ అంచనా వేశావు కదా, చూపిస్తా. నువ్వు వేసే ప్రతి అడుగు నాకు తెలియాల్సిందే. అలా కాదని వెళ్ళావనుకో నీకు అదే లాస్ట్ డే అవుతుంది. నా టార్చర్ తట్టుకోలేక ఇక్కడి నుండి వెళ్ళాలన్నా ఈ సిటీ దాటకుండా చేస్తా అనగానే ఆ మాటకు షాక్ అయింది అంజు.
ఏంటి అర్థమైందా అని కళ్ళెగరేశాడు. అంజుకి భయంతో తన హ్యాండ్స్ షేక్ అవుతూ ఉన్నాయి. అది గమనించిన హర్ష, ఏంటి బేబీ ఇప్పుడే ఇలా భయపడితే ఎలా, ముందు ముందు చూపిస్తా, ఆ భయాన్ని అలాగే దాచుకో అన్నాడు. అంజలి ఏంటి వీడు నా తప్పు లేదు అని చెప్పినా కానీ ఇలా మాట్లాడుతున్నాడు, నేనెందుకు భయపడాలి వీడికి, ఏం చేస్తాడో చేసుకొనివ్వు, నేను అస్సలు భయపడను, నా స్టడీస్ వదిలి అస్సలు వెళ్ళను అని గట్టిగా నిలబడి, ఓకే సార్ నేను దీనికి ఒప్పుకుంటున్నాను, నేను చూస్తాను మీరేం చేస్తారో అని ధైర్యంగా అంటుంది. That's my baby, I like your guts అనగానే అమ్మాయిలకుండేది ధైర్యం మాత్రమే అని చెప్పి అటు తిరగగానే తన జడ హర్షకి తగులుతుంది. తన నుండి వచ్చే న్యాచురల్ ఫ్రాగ్రెన్స్ తనని ట్రాన్స్లోకి తీసుకెళ్ళింది. అంజు ఫ్రంట్ నుండి స్కాన్ చేసిన తను ఇప్పుడు వెనక నుండి స్కాన్ చేయడం మొదలెట్టాడు. తన వాలు జడ థైస్ను అటు ఇటు తాకుతూ ఉంటే తన చూపు ఇంకాస్త కిందకి వెళ్ళింది. బ్యాక్ సైడ్ చూసి బాబు కళ్ళు పెద్దవయ్యాయి. తను అలా వెళ్ళిపోతుంటే హర్షకి కోపం వచ్చి చిటికేసి ఏయ్ అని పిలిచాడు. ఏంటన్నట్లు ఇటువైపు తిరిగింది. ఒక్క ఊదుటిన తన దగ్గరికి వచ్చి గోడకి లాక్ చేసి, ఏంటే మాట్లాడుతుంటే వెళ్ళిపోతున్నా అనగానే అంత దగ్గరగా ఉన్న తన ఊపిరి వెచ్చగా తగిలింది. అంత ఏసీలో కూడా చెమటలు పట్టేస్తున్నాయి అంజలికి. గొంతు పెకిల్చుకొని సార్ ప్లీజ్ వదలండి, నేను వెళ్ళాలి అని తడబడుతూ అనేది. తను అలా ఇబ్బంది పడుతుంటే హర్ష ఫేస్లో శాడిస్టిక్ స్మైల్ వచ్చి చేరింది. అది అలా భయపడాలి అన్నాడు. అంజుకి అంత దగ్గరగా వస్తుంటే పిచ్చ కోపం వచ్చింది. దూరంగా నిలబడి మాట్లాడండి సార్ అనగానే తన నడుం హర్ష చేతిలో చిక్కిపోయింది. ఇప్పుడు చెప్పు ఏంటో అంటున్నావు అన్నాడు. తనకి నోటెంబడి మాట రాదు. తన చూపుల దాటికి తల దించేసింది. అయ్ చూడిటు అన్నాడు. తను మెల్లగా కళ్ళు పైకి తెచ్చి నన్ను వదలండి అని కళ్ళ నీళ్లతో అనింది. ఏంటి ఇప్పటిదాకా రాణి రుద్రమాదేవిలాగా మాట్లాడావు కదా, ఇప్పుడేంటి గోదావరి నదిని పొంగిస్తున్నావు? మాట పడిపోయిందా? నా ముందు నోరు లేచిందనుకో చంపి ఇక్కడే పారదుబుతా, పో ఇక్క నుండి అని విసురుగా తనని వదిలాడు. అంజు తను అలా బిహేవ్ చేసేసరికి అసలు నేను ఎందుకు వచ్చాను, ఇక్కడేం జరుగుతుంది అని లోపల నుండి వస్తున్న కన్నీళ్ళని ఆపుకుంటూ క్లాస్కెళ్ళింది. కానీ క్లాస్లో స్టూడెంట్స్, లెక్చరర్ ఎవరూ కనిపించకపోవడంతో ఆశ్చర్యం నిండిన కళ్ళతో చూస్తోంది. సుష్మా అంజు దగ్గరికి వచ్చి భుజం మీద చేయి వేసింది. అంజు తల తిప్పి చూసింది. ఎందుకు పిలిచారు అని అడిగింది సుష్మా. తన కళ్ళు ఏడవడంతో రెడ్డిష్గా మారాయి. కంగారుగా ఏమైంది, ఎందుకు ఏడ్చావు అని అడిగింది. తనకేం చెప్పాలో అర్థం కాక ఏం లేదు అని తల అడ్డంగా ఊపింది. అది సరే కానీ క్లాస్లో ఎవరూ లేరేంటి అని అడిగింది. నువ్వు వెళ్ళిన కాసేపటికి ప్యూన్ వచ్చి ఈరోజు క్లాసెస్ని బైకట్ చేస్తున్నారని చెప్పారు.
అని చెప్పగానే అంజుకి అర్థమైపోయింది ఇదంతా హర్షనే చేయిస్తున్నాడని. ఇకేం చేయలేక అక్క నుండి క్యాంపస్లో చెట్టు దగ్గర కూర్చొని బాగా ఆలోచిస్తూ ఉంది అంజు. ఏమైందంజు, ఎందుకంతలా ఆలోచిస్తున్నావు? ఎవరైనా ఏమైనా అన్నారా అని అడుగుతుంది సుష్మా. తనకి చెబితే మళ్ళీ రాజన్నయ్యకు చెబుతుంది అని, ఏం లేదు సుష్మా అని రాని నవ్వును పులుముకొని అనింది. దూరం నుండి వాళ్ళిద్దరిని గమనిస్తున్న హర్ష సైడ్ స్మైల్తో, దీనికే ఇంతలా బాధపడితే ఎలా బేబీ, ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే అని అక్క నుండి ఆఫీస్ రూమ్కి వెళ్ళిపోయాడు. అంతలో లంచ్ టైం కావడంతో అందరూ క్యాంటీన్కి వెళ్ళి భోజనం చేస్తూ ఉన్నారు. అంజు దగ్గర మనీ ఎక్కువ ఉండదు కాబట్టి ఆ మనీని సేవ్ చేయడం కోసం ఆ రోజు ఆఫ్టర్నూన్ లంచ్ స్కిప్ చేసింది. సుష్మా తనని క్యాంటీన్కి వెళ్దామని ఫోర్స్ చేసింది. నాకు ఆకలిగా లేదు సుషి, నువ్వు వెళ్ళు తిను, ప్లీజ్ నన్ను బలవంతం చేయకు అని గట్టిగా చెప్పింది. ఎప్పుడు నైస్గా మాట్లాడే అంజు ఒక్కసారిగా సీరియస్గా మాట్లాడేసరికి సుష్మకి బాధగా అనిపించి తనొక్కతే అక్కడి నుండి వెళ్ళిపోయింది. అంతలో ఎవరో పిలిచినట్లు అనిపించడంతో వెనక్కి తిరిగి చూసింది అంజు. ప్యూన్ తన వైపే రావడం చూసి ఈయనేంటి మళ్ళీ వస్తున్నారు అనుకుంటూ, మిమ్మల్ని హర్ష సార్ పిలుస్తున్నారమ్మా అన్నాడు. మళ్ళీ ఎందుకు అనుకుంటూ సరే అంకుల్ అనింది. సరేనమ్మా, వెంటనే రమ్మని చెప్పారు, వెళ్ళండి అనగానే వాడు పిలిస్తే నేను వెళ్ళాలా, అస్సలు వెళ్ళను, ఏం చేసుకుంటాడో చేసుకొని అని అక్కడే కూర్చుంది అంజు. ఎంతసేపైనా తను రాకపోవడంతో పిచ్చ కోపం వస్తోంది హర్షకి. అక్కడి నుండి లేచి క్యాంపస్లో ఉన్న అంజు వైపు చూశాడు. తను రాకుండా అక్కడే కూర్చొని ఉండడంతో, నన్ను ఇంత కేర్లెస్గా తీసుకుంటావా, ఎలా రావో నేను చూస్తాను అనుకుంటూ మైక్లో Anjali come to my office అని పిలిచాడు. ఆ సౌండ్కి కాలేజ్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ వెనక్కి తిరిగి చూశారు. అంజలి షాక్ అయ్యి అటువైపు తిరిగి చూస్తుంది. ఆఫీస్ రూమ్లో నుండి కరెక్ట్గా తనని చూస్తూ కనబడ్డాడు హర్ష. తనకేం చేయాలో అర్థం కాక వీడేంటి డైరెక్ట్గా మైక్లో పిలుస్తున్నాడు, ఛా నా పరువు అంతా తీసేస్తున్నాడు వెధవ, పెద్ద వీరనారిలాగా శపథం చేసొచ్చాను, వీడింకా నన్ను ఎలా టార్చర్ చేస్తాడో ఏంటో, ఫస్ట్ రోజే ఇన్ని చుక్కలు చూపిస్తున్నాడు. అయ్యా శివయ్య, నువ్వే నాకు అండగా ఉండాలయ్యా. వాడు పిలిచినందుకు నేను వెళ్ళలేదని మైక్లో అందరి ముందు నా పరువు తీసేశాడు. ఇప్పుడు వెళ్తే ఏం చేస్తాడో ఏంటో. అంజు, బ్యాడ్ టైం నెత్తిలో పెట్టుకుని వచ్చావే అని భయపడుకుంటూ తన ఆఫీస్ రూమ్లోకి వెళ్ళింది. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.